Hyderabad నగరంలో మరోసారి భారీ వర్షం కురిసింది. ఉన్నట్టుండి ఒక్కసారిగా నల్లటి మబ్బులు కమ్ముకున్నాయి. దీంతో యూసఫ్గూడ, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, కృష్ణానగర్, మాదాపూర్ ప్రాంతాల్లో ఉదయం ఆరు గంటలకు భారీ వర్షం కురిసింది. అలాగే అమీర్పేట్, ఎర్రమంజిల్, ట్యాంక్ బండ్, లక్డీకాపూల్, మసబ్ ట్యాంక్ ప్రాంతాల్లో ఏడు గంటలకు మోస్తారు వర్షం కురిసింది. దీంతో ఒక్కసారిగా నగర ప్రజలు ఉలిక్కిపడ్డారు. ముఖ్యంగా ఉదయాన్నే ఆఫీసులకు వెళ్లే ఉద్యోగులు వర్షం కారణంగా తీవ్ర ఇబ్బంది ఎదుర్కొన్నారు.